హలో మిత్రులారా, మనందరికీ భీముడు తెలిసే ఉంటాడు కదా. అయితే తనకి తన గద అంటే ఎందుకు ఇష్టం కలిగింది? ఈరోజు మనం చెప్పుకునే కథ అదే. పాండవులు చిన్నవాళ్ళుగా ఉన్న రోజులవి. గురుకులంలో ఎందరో రాజకుమారులు సాధన చేస్తూ ఉంటారు. అర్జునుడు విల్లు పట్టుకుంటాడు, నకులుడు ఖడ్గం, సహదేవుడు కత్తి. కానీ భీముడు మాత్రం ఎప్పుడూ పెద్ద రాళ్ళు ఎత్తడం, పొడవైన దుంపలు మోయడం, చెట్లు తోసి చూడడం ఇవే చేస్తూ ఉంటాడు. అందరూ నవ్వుతూ అడుగుతారు, భీమా, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? భీముడు కూడా నవ్వుతాడు. కానీ తనలో ఒక చిన్న ప్రశ్న తిరుగుతూ ఉండింది. నేను బలంగా ఉన్నా, ఈ బలం ఏ పనికి అని తన మనసులో తాను అనుకుంటూ ఉంటాడు. ఒకరోజు ద్రోణుడు అందరికీ ఆయుధాలు చూపిస్తాడు. చివరిగా ఒక పెద్ద బరువైన గద తీసి నేల మీద పెట్టాడు. అది నేల మీద పడగానే చిన్న శబ్దం చేసింది. అందరూ వెనక్కి తగ్గారు. కానీ భీముడు మాత్రం ఆ గదను చూసే తన కళ్ళు మెరిచాయి. అతని హృదయంలో ఒక్కసారిగా ఒక చిన్న సంతోషం, ఆనందం అన్నీ వచ్చాయి. భీముడు ముందుకు వచ్చి అడుగుతాడు, గురుదేవా, ఇది ఏ ఆయుధం? ద్రోణాచార్యుడు చిరునవ్వుతూ అన్నాడు, ఇది గద. దీన్ని కేవలం బలం కోసం కాదు, మనసు నిశ్చలంగా ఉండాలి దీన్ని వాడాలి అంటే. భీముడు గదను చేతులతో తాకాడు. అది చల్లగా ఉన్నా అతని హృదయం మాత్రం వేడిగా మారింది. భీముడు గదను ఎత్తడానికి ప్రయత్నించాడు. అది కదిలింది. కానీ అతను జారిపోయాడు. అక్కడి వాళ్ళు చిలకరించారు. కానీ ద్రోణుడు మాత్రం నవ్వలేదు. అతను నెమ్మదిగా అన్నాడు, భీమా, ఏది నీ కోసం పుట్టిందో అది నీ చేతిలోకి వస్తుంది. కానీ ఓర్పు ఉండాలి. ఆ మాట భీముడి మనసులో బలంగా నిలిచిపోయింది. అందరూ నిద్రపోయాక భీముడు నిదానంగా ఆయుధశాలకు వెళ్ళాడు. చంద్రకాంతి పడుతున్న ఆ నిశ్శబ్దంలో అతను మళ్ళీ గదను పట్టుకున్నాడు. ఒక్కసారి, మరొకసారి, ఎన్నోసార్లు. మొదట అది ఎత్తేలా లేదు. కానీ భీముడు వదిలిపెట్టలేదు. చివరికి ఆ గద కాస్త లేచింది. భీముడు ఊపిరి పీల్చి నవ్వి కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకున్నాడు. అతనికి ఆ గద తనతో మాట్లాడినట్టు అనిపించింది. కొన్ని రోజుల తర్వాత అందరూ ఉండగా భీముడు గదను పైకెత్తి నిల్చుంటాడు. అక్కడ ఉన్న బ్రాహ్మణులు, రాజకుమారులు, అర్జునుడు అందరూ ఆశ్చర్యపోయారు. ద్రోణుడు ఆనందంగా అంటాడు, భీమా, ఇప్పుడు ఈ గద నీది. నీకున్న బలం నీ హృదయంలో ఉన్న నమ్మకం వల్లే. భీముడు నమస్కరిస్తూ అంటాడు, గురుదేవా, ఈ గద నా చేతిలో ఉన్న ఆయుధం మాత్రమే కాదు, నా హృదయానికి దగ్గరైనది. అలా భీముడు గ్రహించాడు తన బలం చేతుల్లో కాదు, మనసులో ఉందని. మిత్రులారా, మనం కూడా మనకు నచ్చే పని కనుగొంటే అదే మన బలం అవుతుంది. మళ్ళీ కలుద్దాం.